నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6 డిసెంబర్ 2025 శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. ఢిల్లీ నుంచి జగిత్యాలకి ఇప్పుడు రెండు బండ్లు పంపిస్తున్నా. ఈ బండ్లతో పాటు ఒక ఆయన MBA student, BTech student కావచ్చు, బీటెక్ స్టూడెంట్ ఇద్దరేమో టూర్ కోసం వచ్చారు. వాళ్ళిద్దరు మొత్తం ముగ్గురు బండ్లు కూర్చొని పోతుర్రు. ఇంకా మనుషుల్ని ఎక్కించుకుందు కానీ ఛాన్స్ లేదు సార్, మొత్తం సామాన్ నిండిపోయింది. మా ఊరు ఇద్దరు పిల్లలు ఇక్కడనే చదువుకుంటారు నోయిడాలో, బెన్నెట్ యూనివర్సిటీలో. వాళ్ళు లగేజ్ తీసుకొచ్చి ఇచ్చిర్రు. వేరే ఒక ఆయన ఏదో బండికి సంబంధించిన లగేజ్ పెట్టిండు. మళ్ళా మా శ్రీరాములపల్లి శోభన్ అని మా మిత్రుడే, వాళ్ళకి సంబంధించిన ఒక అబ్బాయి కూడా ఇక్కడ నుంచి రూమ్ వేకేట్ చేసిండట, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఆయన సామాన్ ఉంది. అందుకోసమే ఓన్లీ ముగ్గురు మనుషులను ఎక్కించి పంపిస్తున్నా. ఇది జీప్ కంపాస్ లిమిటెడ్ ప్లస్, 2019 manufacturing, 19 registration, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, సార్ది హుజురాబాద్, హైదరాబాద్లో ఉంటాడు. సార్ అమౌంట్ కొట్టిండు, ఈ బండి పంపిస్తున్నా. సీనా ముంగటి కోనే. ఈ బండి 9,25,000కి ఇప్పించిన సార్, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్ అమౌంట్ ఒక 5 ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఈ బండి మా జగిత్యాల లోకల్ వాళ్ళకే, SCORPIO 2019. ఈ బండి నేను మా జగిత్యాల వాళ్ళకి ఇప్పించిన సార్, S5. కాకపోతే అలాయ్ వీల్స్ వేసుకున్నాడు, మన మహీంద్రా SCORPIO అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. ఈ బండి కూడా కస్టమర్కే ఇప్పించిన. సారీ, ఇది 9,50,000కి ఇప్పించిన. गाड़ी का पूरा ओरिजिनल पेपर दिया ना, एक बार RC बताओ. ఈ రెండు బండ్లు ఇప్పుడు వెళ్తున్నాయి. తమ్మి, 2017 తొమ్మిదో నెల సార్, 2019 తొమ్మిదో నెల, తొమ్మిదో నెల, 2007వ నెల తొమ్మిదో నెల, సారీ, అందరిలాగా అదే ఒరిజినల్ ఆర్సీ ఇచ్చిండా లేదా అని. ఈ బండి ప్లస్ ఈ బండి, ఇప్పుడు రెండు బండ్లు బయలుదేరు. తమ్మి,
सर कार्ड बनवाएंगे SBI का।
మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఈ నెంబర్ నాదే సార్, 247, దీనికే కాల్ చేయరు. ఓయ్ పిల్ల దిగు.
सर कार्ड लेंगे SBI का।
हम कार्ड लेने वाला नहीं होते भाई, डीलर है हम, गाड़ी उनका काम करते।
अच्छा, यूट्यूबर।
तुम्हारा लड़के को मालूम, वो डेली देखते हैं ना मेरे को।
अच्छा अच्छा।
ఇగో ఈ ముగ్గురిని కార్లు ఎక్కించి పంపిస్తున్నా. ఇగో వీళ్ళిద్దరేమో ఆదిలాబాద్ జిల్లా, ఈ పిల్లగాడు మెట్పల్లి. మెట్పల్లా పక్కకే నూరు మెట్పల్లేనా?
పిల్లనా?
పైసలు ఎన్ని ఇస్తాను పోయి? నేను అడిగినా మీకు?
లేదు లేదు లేదు, అడగలే.
ఫ్రీగా కదా. సామాన్ ఏ పాటు ఉంది బండ్లే? జాగా ఉందా ఎక్కడన్నా?
లేదు, అయినా అడ్జస్ట్ చేస్తున్నారు.
మరి ఫుల్ సామానే ఉంది బండ్లల్లో. అందుకే చాలామంది కాల్ చేసిర్రు సార్, తప్పుగా అనుకోకుర్రి. బండ్లే లగేజ్ ఎక్కువ ఉంది కాబట్టి మనుషుల్ని ఎక్కించుకోలే, లేకపోతే ఇంకిద్దరు ఇక్కడ దాకా మెట్రో స్టేషన్ దాకా వచ్చి పాపం వాపస్ పోయారు ఇద్దరు వ్యక్తులు. అది కూడా మెట్పల్లిలో వాళ్ళు కూడా. ఇప్పుడు ఈ ఫ్లైట్ల ఇబ్బంది చేయబట్టి చాలామంది కాల్స్ చేస్తుర్రు. రేపు ఎల్లుండి ఏదైనా బండి ఉంటే కూడా నేను వీడియో చేస్తా సార్, వచ్చి ఎక్కిపోరి, నాకు ఒక రూపాయి వద్దు, ఫ్రీ సర్వీసే. ఎందుకంటే మనకి ఇట్లా వస్తున్నాయి సరిపోతాయి పైసలు. వీళ్ళ దగ్గర కూడా పైసలు తీసుకుంటే ఇక దానంత బేకార్ ఇంకోటి ఉండదు. వీళ్ళిద్దరు తమ్ముళ్ళు రాయల్ ఛాలెంజ్ బాటిల్ తెచ్చిర్రు, నేనే తీసుకున్నా రెండు. మందాలో లేదు, నా ఎంబడి వస్తే బ్యాగులు మొత్తం తీసి కింద పెట్టి చెక్ చేసినాకనే కార్లో కూర్చున్నట్టు. చెక్ చేసినా లేదా? వీళ్ళిద్దరిది ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ టౌనేనా?
ఆదిలాబాద్ టౌన్.
మీది పక్కకే నూరా?
మెట్పల్లి అన్న, మెట్పల్లి రాజేశ్వరం.
Okay right. ఇప్పుడు వీళ్ళు బయలుదేరుతున్నారు సార్. ఇలా బండ్ల సామాన్ ఎంత ఉందో చూపెడతా. భాయ్ ఎక్ బార్ అన్లాక్ కర్నా గాడీ కా లగేజ్ బతా. ఇక చూడురు సార్, ఇంత సామాన్ ఉంది, మనుషులు నేడ కూర్చుని పెడతా. మన వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీడు నాటకాలు ఆడుతుండ అనుకుంటారు. ముంగట ఒక పిల్లాడు, ఈ బంపర్ ఇక్కడ దాకా వచ్చింది ఈ బండిది. ముంగట ఒకైనా కూర్చుంటాడు, ఈ అటు పక్కకు ఒకైనా కూర్చుంటాడు, ఇబ్బంది పడతారని. ఈ బండిలో చూడరు ఎంత సామాన్, ఫుల్ లగేజ్ ఉంది, మధ్యలో ఒక బ్యాగ్ ఉంది, ఒక పిల్లాడు కూర్చున్నాడు అంతే. ఇంత ఇవన్నీ సామాన్లు పెట్టుకొని కస్టమర్లను కూర్చుని పెట్టి ఇబ్బంది, వాళ్ళని ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడుడు అవుతుంది. అందుకోసమే ఎక్కించుకోలేదు సార్, దయచేసి తప్పు అనుకోకుర్రి. రేపు ఎల్లుండి ఏదైనా బండి ఉంటే ఎక్కించి పంపిస్తా. నాకు ఎంత వీలైతే అంత హెల్ప్ చేస్తా సార్. ఎందుకంటే మనం ఢిల్లీలో ఉన్నాం, మన తెలుగు వాళ్ళు ఎంతోమంది ఇక్కడికి వచ్చి అవస్థలు పడ్డోళ్ళు ఉన్నారు. మన వల్ల వీలైతే సాయం చేస్తాం, ఒక్క రూపాయి తీసుకోం, మనకు ఆ పైసలు వద్దు. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నేను ఢిల్లీలో ఇంకా వారం రోజులు ఉంటా, నాకు కాల్ చేయర్రి. ఏదన్నా నేను పెట్టిన బండి నచ్చితే నన్ను అడుగురు సార్, నేను పెట్టని ఏమన్నా మీరు చూసిన బండ్లు ఉంటే కూడా నాకు చెప్పుర్రి, వాటి గురించి కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.